VS99 news కి స్వాగతం. నాచారంలో మద్యం త్రాగి జిహెచ్ఎంసీ కార్మికుడు మృతి. నాచారంలోని ప్రకృతి లిక్కర్ మార్ట్ వద్ద శుక్రవారం రోజున రాత్రి మద్యం సేవించడానికి వచ్చిన కార్మికుడు ఉదయం శవంగా కనిపించడంతో షాక్ అయ్యారు కార్మికులు. ఇక కుటుంబ సభ్యులు మద్యం సేవించిన తన అన్న చనిపోవడం ఏంటి అని, చనిపోయిన వ్యక్తి మొహం పైన కూడా దెబ్బలు ఉన్నాయని కుటుంబ సభ్యులు చనిపోయిన వ్యక్తిని మద్యం షాప్ ముందు నిరసన చేపడుతున్నారు. ఇక గతంలో కూడా మద్యం తాగి వ్యక్తి చనిపోయిన సంఘటన నాచారంలో చోటు చేసుకుంది. అనుమతి లేకుండా పార్కు స్థలంలో మద్యం దుకాణం ఏర్పాటు చేసినా పట్టించుకున్న అధికారులు ప్రజల ప్రాణాలు తీస్తున్నా పట్టించుకోవడం లేదని స్థానికులు మండిపడుతున్నారు. అబ్కారీ శాఖ పోలీసులు మద్యం దుకాణదారులకే వత్తాసు పలకడం సిగ్గుచేటన్నారు. తమ కుటుంబానికి న్యాయం చేయాలని ఆందోళన వ్యక్తం చేశారు.
వచ్చేసరికి పడిపోయి ఉన్నాడు సార్. మేము పొద్దుగాల నైట్ ఏ టైంకి వచ్చిండే, ఎప్పుడు కొట్టి పడేసిరో తెలియదు. మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేదు. పొద్దుగాల లేచి చూసేసరికి అసలు చనిపోయి ఉన్నాడు. మేము ఆ డౌట్ తోనే హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఎప్పుడో చనిపోయాడని చెప్పారు. ఈ లోపల ఏమైందో, ఎట్లా కొట్టిర్రా ఏందనేది మాకు తెలియదు. ఇప్పుడు మాకు మేము ఇక్కడికి వచ్చింది సంగతి ఏంటంటే మాకు ఏమైందో సంగతి తెలియాలనేది మాకు కావాల్సింది ఇప్పుడు. అందుకని ఇక్కడికి వచ్చి ఆపినాం మేము. మాకు కావాల్సింది ఏమైంది అనేది తెలియాలి కదా సార్.
ఎందుకమ్మా, దెబ్బలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. కన్ను గుడ్డు మొత్తం లోపలికి వెళ్ళి బయటికి ఇట్లా వచ్చేసింది సార్.
ఎవరు చెప్పారు మీకు ఇక్కడ పడిపోయిండని?
మాకు తెలిసిన వాళ్ళు చెప్తే మేము ఇక్కడ పొద్దున్నే వచ్చేసినాం.
ఏమవుతారు ఆయన చనిపోయిన ఆయన?
చనిపోయిన ఆయన మా అన్నయ్య.
ఏం చేస్తుంటారు ఆయన?
జిహెచ్ఎంసీలో డ్యూటీ చేస్తాడు.
ఎన్ని గంటలకు వచ్చింది ఈడికి?
నైట్ వచ్చిండంటే అది కొంచెం చేసుకోవడానికి నైట్ వచ్చిండు. కానీ ఏ నైట్ అయినా ఇంటికి వచ్చి తనే రాలేదు. మేము వస్తాడేమో అని చూసి రాలేదనేసి పొద్దున్నే వెతుకుతుంటే ఒక ఆయన చెప్పేసరికి మేము బయటకు ఇక్కడికి వచ్చి చూసేసరికి
అడిగిరా వైన్స్ వాళ్ళని ఏమైనా అడిగిరా మీరు?
వైన్స్ వాళ్ళతో మేము మాట్లాడనీయలేదు. పిఎస్ వాళ్ళు బంద్ చేసేసిర్రు, వాళ్ళతోనే మాట్లాడిర్రు. వాళ్ళే తప్పించి మాతో మాట్లాడలేదు. మాకు ఏ సమాధానం కూడా వాళ్ళు చెప్పలేదు. బంద్ చేసుకొని వెళ్ళిపోయిర్రు. కానీ వాళ్ళ ఏమైంది మాకు తెలిస్తే కదా, మాకు చెప్పాలి కదా.
పోలీసు వాళ్ళు ఏమంటారు?
పోలీసు వాళ్ళు కూడా మాతో ఇప్పుడు ఏం మాట్లాడలేదు, తీసుకెళ్ళిపోర్రే అని అంటుర్రు.
ఏడికి?
ఇంటికి తీసుకెళ్ళిపోండి, మేము తర్వాత మాట్లాడతాం అంటే మేము తీసుకెళ్ళిపోయినాక వాళ్ళు ఏం మాట్లాడతారు? మాకు పోయినన్న మాకు రాడు కదా, మాకు ఆయన మాకు ఏమైంది అనేది మాకు తెలియాలి కదా. పుట్టిన పానం పోతే మేము ఎట్లా ఊరుకుంటాం సార్?
మ్యారేజ్ అయింది ఆయనకి?
మ్యారేజ్ అయింది, ముగ్గురు పిల్లలు, ఈమె పెద్ద పాప, ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది? డ్యూటీ చేస్తలేడు ఇప్పుడు, డ్యూటీ లేదు, ఏం లేదు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏం కావాలి?